సంక్రాంతి పండుగ సంబరాల్లో భాగంగా జగిత్యాల రూరల్ మండలం పరిధిలోని జాబితాపూర్ గ్రామంలో జాగృతి విద్యా విహార ఉన్నత పాఠశాల ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన పొలం బడిబాట కార్యక్రమం కనువిందుగా సాగింది. మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో పాఠశాల యాజమాన్యం ఈ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించింది. ఈ కార్యక్రమాన్ని మాజీ ఎంపీపీ జంగిలి రాజిరెడ్డి ప్రారంభించి గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి విద్యార్థులు, ఉపాధ్యాయులు భారీ ర్యాలీ నిర్వహించారు. గ్రామంలో పురవీధుల గుండా సాగిన ఈ ర్యాలీలో విద్యార్థుల ఉత్సాహం ఉరకలేసింది. అనంతరం ఏర్పాటు చేసిన భోగి మంటల కార్యక్రమంలో అందరూ పాల్గొని పాత జ్ఞాపకాలను వీడి కొత్త వెలుగుల వైపు సాగాలని ఆకాంక్షించారు. మాజీ జెడ్పీటీసీ జంగిలి సత్తమ్మ, పాఠశాల ప్రిన్సిపల్ జంగిలి తిరుపతి నేతృత్వంలో విద్యార్థులు పొలాల్లోకి వెళ్లి ప్రకృతిలో మమేకమయ్యారు. వ్యవసాయంపై అవగాహన కల్పిస్తూ నిర్వహించిన ఈ పొలం బడి బాట పిల్లలకు కొత్త అనుభూతిని అందించింది. సాంప్రదాయ దుస్తులు, చిన్నారులు చేసిన సందడి గ్రామంలో పండుగ వాతావరణాన్ని ముందే తీసుకువచ్చింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ జంగిలి తిరుపతి మాట్లాడుతూ విద్యార్థులకు పుస్తక జ్ఞానంతో పాటు మన మూలమైన వ్యవసాయం, పొలం బడిపాట విద్యార్థుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. పంటలు పండించే విధానం, రైతు కష్టం, ప్రకృతి ప్రాముఖ్యతను, పండుగ విశిష్టతలను తెలియజేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పొనుశెట్టి మహేష్, ఉప సర్పంచ్ మారిశెట్టి లక్ష్మణ్, వార్డు మెంబర్సు గర్వాందుల కళ్యాణి జలంధర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జనం బతుకుతారు. జనము కొరకే ఇంత కష్టపడుతున్నాము. కష్టపడి వ్యవసాయం జరిపిస్తున్నాము. వ్యవసాయం కొరకు ముందుకు ఇంకా కూడా రాగలుగుతాము. నేను జడ్పీటీసీ అయి ఉండి కూడా నేను వ్యవసాయం ఎప్పుడు బంద్ చేయలేను. ఎప్పుడు వ్యవసాయంనే భూమినే నమ్ముకొని బతుకుతున్నా. ఇప్పుడు భూమికి సేవ చేస్తున్నా.
జాగృతి స్కూలు పిల్లలు సంక్రాంతి శుభాకాంక్ష, అందరికి శుభాకాంక్షలు. సంక్రాంతి వ్యవసాయం అంటేనే కష్టంతో కూడుకున్న పని. అది ప్రజలకు తెలవాలని స్కూల్ పిల్లలతో కరెన్స్పెంట్ తిరుపతి సారు, శశి గారు కలిసి ఇక్కడ ప్రోగ్రాం పెట్టిండ్రు. దానికి నా సహకారం ఉంటుంది.
నమస్కారములు. ఈరోజు మన జాగృతి పాఠశాల నుండి జాబితాపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఎందుకు కారణంగా అంటే ఈ రోజులలో సమాజంలో పాత పద్ధతులు, పురాణ పద్ధతులు అనేవి మర్చిపోవడం జరుగుతున్నది.
మనకు ఏ పండుగ జరిగినా కూడా ఏదో ఆర్టిఫిషియల్ గా చేసుకోవడం జరుగుతుంది. కానీ మన పురాణ పద్ధతులు చాలా పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు అనేటువంటి చాలా మర్చిపోతున్నాం. వాటన్నిటిని గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పేసి మన పాఠశాల యాజమాన్యం వారు Jangili Tirupati Reddy sir and Rama madam and Rajireddy sir and Sattamma Sattamma madam గారు ఆ ఉప సర్పంచ్ సహకారంతో, సర్పంచ్ గారి సహకారంతో ఇక్కడికి ఆ పిల్లలకు వాళ్ళ యొక్క పాత పద్ధతులు తెలియజేయడానికి, పండుగ యొక్క విశిష్టతను తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అంటే పట్టణాల్లో పండుగ అనేది ఒక ఆర్టిఫిషియల్ గా అంటే పట్ట పండుగ గురించి తెలియకపోవడం జరుగుతుంది. ఏదో చేసుకున్నామా అంటే చేసుకున్నామా అన్నట్టే ఉంటుంది. కానీ ఇక్కడ పండుగ వాతావరణం బాగుంటుందని చెప్పేసి మనం పండుగ అనేది మన గ్రామంలోనే చేసుకుందామని చెప్పేసి ఇక్కడికి ఉదయాన్నే రావడం జరిగింది. ఉదయాన్నే గ్రామ పంచాయతీ నుంచి ర్యాలీ తీస్తూ, స్లోగన్స్ తోని ర్యాలీ తీస్తూ ఇక్కడికి వచ్చేసి భోగి మంటలు వేసి తర్వాత చిన్న పిల్లలతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ ఆ మమైకమై ఆ నృత్యాలు సంతోషంతో నృత్యాలు చేస్తూ చాలా ఆనందంగా ఈ యొక్క సంక్రాంతి ముందస్తు సంక్రాంతి పండుగలను పండుగను ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ సహకారాన్ని ఈ దీన్ని అందించి మాకు ఆ ఈ సహకారాన్ని అందించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. అందరికీ ముందస్తు సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. పిల్లలకు కనీసము రైతు యొక్క విలువ తెలియట్లేదు, కనీస ఆహారము యొక్క విలువ తెలియట్లేదు. కాబట్టి సారి యొక్క ఆ మనసు ఏంటంటే అంటే రైతు యొక్క విలువ తెలవాలని చెప్పేసి, ఈ నేలమ్మ తల్లి యొక్క విలువ తెలవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఏ చెట్టు దేనికి సంబంధించినటువంటిది, ఏ వృక్షం దేనికి సంబంధించినటువంటిది, ఏ మొక్క దేనికి పనిచేస్తుంది, ఓకేనా. తర్వాత ఆ రైతు అనేటువంటి ఎంత కష్టపడతారు ఎంత కష్టపడతారు ఓకేనా. ఐదు వేలు నేలలకు పోతే బుక్కెడన్నం కడుపులోకి పోతుంది. ఆ విధంగా ఆ రైతు యొక్క విలువను తెలియజేయడానికి.